హాయ్ ఫ్రెండ్స్, మా అత్తగారింట్లో కోడైతే పిల్లల్ని అయితే పెట్టేసిందండి. చాలా చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చేసినాయి అనమాట. అవి ఎంత ముద్దుగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా సూపర్గా క్యూట్గా ఉన్నాయన్నమాట. కాలేస్తే ఎక్కడ వాటికి ఏమైపోతుందని భయం వేస్తుంది. మా చిన్నోడైతే దాటితో అయితే ఆడుకుంటున్నాడు, మా బుడ్డోడు, మా దేవాంశు. సో అవి అవి చాలా చిన్నగా ఉండేటప్పటికి వాడికి కూడా చాలా సరదాగా ఉంది, ఫన్నీగా ఉండి బాగా ఆడుకుంటున్నాడు అనమాట. కోడి పిల్లలు నేను చాలా ముద్దుగా ఉన్నాయి కదా. వాళ్ళ అమ్మ అయితే అసలు దగ్గరికి అయితే రానియట్లేదు, బయట వాళ్ళని ఎవరినైతే అస్సలు రానియట్లేదు. మా బుజ్జోడితో అయితే ఆడుకుంటుంది అనమాట. మా మామయ్య వర్క్ చేసుకుంటుంటే కోళ్ళు అయితే ఈ టైంలో అయితే కూస్తున్నాయండి. వాటికి పని పాట ఏం ఉండదన్నమాట, ఎప్పుడు పడితే అప్పుడైతే కూసేస్తాయండి. చూడండి కోడి పిల్లలు అంత క్యూట్గా ఉన్నాయో, చాలా సూపర్గా ఉన్నాయి కదా, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉన్న వీటిని ఎక్కడ ఏ పిల్లలు ఏమో చేసుకెళ్తాయని అది భయం వేసి మా అత్తగారు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారనమాట. మా చిన్నోడైతే వీటితో చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. మా వీడియోస్ మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.